ఏంటండి కూరగాయల రేట్లు పేపర్లో వేసిన దానికన్నా ఇక్కడ అంత ఎక్కువగా ఉన్నాయి?
రేయ్, ఈడెవడో పేపర్లో రేట్లు చూసొచ్చాడట్రా.
కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడండి.
ఇక్కడ రేట్లు ఎక్కువగా ఉంటే పేపర్ రోడ్డు దగ్గరికి వెళ్ళి తక్కువ ఎందుకు వేసావని అడుగు, అంతేగాని ఇక్కడ అడగకూడదు.
అవి ప్రభుత్వం నిర్ణయించిన రేట్లు, పెంచడానికి మీరెవరు?
మార్కెట్ బయట ప్రభుత్వం వేరు, లోపల ప్రభుత్వం వేరు. నచ్చితే కొనుక్కో, లేకపోతే అన్నీ మూసుకుని ఓ ఓ.
పోతాను రా, పోతాను, మీ సంగతి తేల్చే పోతాను.
ఇక్కడ ఫోటోలు తీసి పేపర్లు వేద్దామని వస్తే నీ ఫోటో రేపు పేపర్లో పోయామని పడుతురా.
రేయ్, వీడు చస్తే అది మన పెక్క చుట్టుకుంటది. వీడిని అన్న దగ్గర తీసుకెళ్దాం, అన్నయ్య హ్యాండిల్ చేస్తాడు. మీ అంత తెలుస్తా అంటున్నాడన్నా.
లేపండ్రా వాణ్ణి. మధ్య తరగతి మనిషి అన్నాక అవతలోడు అన్యాయం చేసినా సర్దుకుపోదామనే ఆలోచన ఉండాలి గాని ఆడినేదో చేద్దాం వాడు అంతు చూద్దామన్నంత ఆవేశం ఉండకూడదు రోయ్.
నేను మధ్యతరగతి మనిషినైతే నువ్వు చెప్పినట్టే ఉండేవాడిని. కానీ నేను వచ్చింది నిన్ను చంపడానికి కదా, అందుకే ఈ ఆవేశం.
నేను ఎమ్మెల్యే మనిషిని తెలుసా?
నిన్ను చంపమని పంపింది మినిస్టర్ రా. మినిస్టర్, నీ పని అయిపోయింది. పేమెంట్ నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయి. రేయ్ సెల్ఫీ.
కూరగాయల రేట్లు తగ్గించమంటే తగ్గించలేదని మధ్యతరగతి వ్యక్తి చేతిలో దారుణ హత్యకు గురైన మార్కెట్ కమిటీ చైర్మన్, అతని అనుచరులు. హంతకుడు కోసం పోలీసులు గాలింపు. ఈడెవడో బొత్తిగా బాధ్యత లేని మధ్యతరగతి వ్యక్తిలా ఉన్నాడు సార్. వాళ్ళందరినీ చంపితే ఊర్లో జనాభా తగ్గుతుంది కానీ మార్కెట్లో కూరగాయల రేట్లు తగ్గుతాయేటండి?
ఆ న్యూస్ చదివిన తర్వాత నీకేమనిపిస్తుంది?
ఆడెవడో బేరం కుదరక చాలా దూరం వెళ్ళినట్టు అనిపిస్తుందండి.
వాడు మార్కెట్కి వచ్చింది బేరం చేయటానికి కాదు.
ఎరా బాగున్నావా?
కూర్చో.
అంటే ఆ మర్డర్ చేసింది
ఖచ్చితంగా వాడే.
ఎవడాడు?
వాడి అసలు పేరు విజయ్ మాణిక్. వాడంటే జనాల్లో ఉన్న భయం పేరు మాణిక్. మర్డర్ చేయటంలో వాడికంటూ
అంతెందుకు, మార్కెట్లో మర్డర్ చేసింది వాడేనని పేపర్ వాడికి, పేపర్ చదువుతున్న ప్రతి వాడికి తెలుసు. కానీ సాక్ష్యం చెప్పడానికి ఒక్కడు రాడే.
ఎందుకని అంటారు?
వాడు మర్డర్ చేస్తుంటే చూసినోడు చూడనట్టే ఉంటాడు. వాడే మర్డర్ చేశాడు అని తెలిసినోడు తెలియనట్టే ఉంటాడు. ఎందుకురా అని మనం అడిగితే మేము ఈ కోర్టుల చుట్టూ తిరగలేమంటారు. ఇక్కడ నిజమేమిటంటే మార్కెట్ చైర్మన్ దాకా వచ్చిన చావు సాక్ష్యం చెప్పి నా దాకా తెచ్చుకోవద్దు అన్న భయం తప్ప ఇంకేమీ ఉండదు.
వాడు 5 years back డ్యూటీలో ఉన్న వీళ్ళ నాన్నని లారీతో గుద్ది చంపేశాడు. వీడు కేసు పెడితే వాడిని కోర్టు వరకు లాక్కొచ్చాం.
కోర్టు తీర్పేమిచ్చింది?
ఇచ్చింది. వీడికేమో వీళ్ళ నాన్న ఉద్యోగం ఇచ్చింది, నాకేమో వాడి జోలికెళ్ళొద్దని వార్నింగ్ ఇచ్చింది. ఆ ఇన్సిడెంట్ ని యాక్సిడెంట్ గా మార్చి వీళ్ళ నాన్నదే తప్పు అని తీర్పిచ్చింది.
అంతమందిని అన్యాయంగా చంపాయంటే వాడి శత్రువులు కూడా ఉండుంటారు కదా, ఎవరో పగ తీర్చుకోవడానికి ట్రై చేయలేదా?
పగ కన్నా ప్రాణం విలువైంది కదా, అందుకే ఎవరో ట్రై చేసి ఉండరు.
కోర్టు కాబట్టి సాక్ష్యాలు రుజువులు అడుగుతుంది. అదే గన్నకైతే ఒక బుల్లెట్, అది చేరుకోవాల్సిన టార్గెట్ ఉంటే చాలు. నేను చెప్పేది అర్థం అవుతుంది కదా సార్?
చట్టానికి ప్రతినిధిగా ఉంటూ చట్ట వ్యతిరేకంగా వాడిని చంపి రేపు పబ్లిక్ కి మీడియాకి నేనేం సమాధానం చెప్పాలి?
చూడు శివాజీ, పురాణాల్లో కూడా రాక్షసుడిని చంపిన వాణ్ణి దేవుడు అని అంటారు. ఎందుకు చంపావని ఎవ్వరూ అడగరు. ఇక్కడ కూడా అంతే. కాకపోతే నువ్వు పూజలు ప్రసాదాలు మిస్ అవుతావు. ఎందుకంటే మాణిక్ అనే రాక్షసుణ్ణి చంపిందెవరో జనానికి తెలియనివ్వవుగా.
ఎవర్రా మీరు? ఎవరు పంపితే వచ్చారు? ఎవరు మీరు? నిన్నే అడిగేది.
వాడు మిస్ అయ్యాడు మాణిక్.
ఇప్పుడు చెప్పు, ఏం అడుగుతున్నావు?
ఎవరు మీరు? ఎవరు పంపితే వచ్చారు?
నీ చావు. అదే నిన్ను చంపమని మమ్మల్ని పంపింది.
మరి నేను బతికిపోయాను, నువ్వు దొరికిపోయావు. ఇప్పుడు ఏం చేద్దాం?
నేను దొరికిపోయాను కాబట్టి నిన్ను చంపే ప్రోగ్రాం పోస్ట్ పోన్ మాత్రమే అయింది, క్యాన్సిల్ అవ్వలేదు.
ఆ పారిపోయిన డౌడో చెప్పు.
నేను చెప్పను.
నేను చెప్పిస్తాను.
నువ్వు మిస్ అయినప్పుడే నేను చచ్చిపోయాను. ఇదంతా టైం వేస్ట్.
నీకు చావంటే భయం లేకపోవచ్చు, కానీ బతకటం ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తా.
నీకు ఆ ఆప్షన్ ఇవ్వను.
అనవసరంగా వాళ్ళతో గొడవ పెట్టుకున్నావు. ఇప్పుడు వాడు చాలా మందిని తీసుకొస్తాడు. నువ్వు కూడా వెళ్ళి సర్ది చెప్పడానికి పెద్దోళ్ళని తీసుకురా, కుదరకపోతే కొట్టడానికి కుర్రోళ్ళని తీసుకురా. ఏం బా ఓకే సార్? డ్యామేజ్ లేకుండానే ఇమేజ్ ఏం పెంచుకున్నావు బాబు. ఇంతకీ బాబు ఎవరు? బిల్డప్లతోనే బిల్డింగ్లు కట్టేశాడు.
మావాడు కాబోయే సినిమా డైరెక్టర్.
సూపర్ బాబు, నేను అదిరిపోయింది.
ఎక్స్ప్రెషన్ ఇచ్చానా?
చచ్చిపోయినోడికి నిద్రపోయినోడికి ఎక్స్ప్రెషన్ ఏంటి? ఈ ఎక్స్ప్రెషన్ బాగుంది.
బావా, మనం ఒక్కరిని కూడా కొట్టకుండా భలే పారిపోయారా.
రేయ్, భగవంతుడు నమ్ముకున్నోడికి భయం ఉండకపోవచ్చు, కానీ బలాన్ని నమ్ముకున్నోడికి భయం ఉంటది. ఆడికన్నా బలవంతుడు ఉంటాడేమో డౌట్ ఉంటది. మనం వాళ్ళకన్నా బలాన్ని చూపించాం, వాళ్ళు భయాన్ని చూపించారు.
రే ఎట్రా పొగ బండి బాగు చేయించి తిరగండి.
గొప్పోడి మరి, బండి కొందే పొగ ఎక్కువ వస్తుందని.
బావా, ఈ రోజు నువ్వు ప్రొడ్యూసర్ కట్ చెప్పాలనుకుంటా.
అది సాయంత్రం 5:30 రా.
ఆహా.
షోలే బండి.
అమ్మయ్య, దేవుడు దేవాలయుడికి సినిమా ఓకే అయితే నేనే రా మ్యూజిక్ డైరెక్టర్.
నేను హీరోనైతే నిన్ను మటుకు పెట్టుకోనరా.
రే, మనిషికి టచ్ ఉండకూడదు రోయ్.
నేను మాత్రం ఫైట్ మాస్టర్ కన్ఫర్మ్.
ఫస్ట్ ఈ నేసేరా.
నన్నే
ఊళ్ళో బొండాలు కొట్టిన ప్రతోడు మ్యూజిక్ కొట్టేటోడే.
ఎరా ఏమైంది, ప్రొడ్యూసర్ ఓకే అన్నాడా?
కథ బాగుందన్నారా, కాకపోతే విలన్తోనే కామెడీ చేయించమంటున్నారు. కామెడీ చేయడానికి విలన్ అంటే బఫూనేంట్రా, భయం.
పోనీ వాళ్ళకి నచ్చినట్టు రాయొచ్చు కదరా.
మనకు వచ్చిన పని ఒక నెల రోజులు చేస్తే జీతం వస్తుంది. అదే మనకు నచ్చిన పని ఒక్కరోజు చేసిన వచ్చే సాటిస్ఫాక్షన్ జీవితాంతం ఉంటుంది. నాకు నచ్చిన పని నేను చేయలేనురా.
అవకాశం కోసం కొన్నిసార్లు అన్నీ చేయాలరా.
కొత్తగా ఏదైనా చేయాలంటే కొన్నే చేయాలి. అమ్మరా చెప్పమ్మా.
ఎంతవరకు వచ్చాయి నీ సినిమా ప్రయత్నాలు?
ఆ ప్రయత్నాల్లోనే ఉన్నానమ్మా.
గుర్తుందా, నువ్వు అడిగిన 3 సంవత్సరాల టైంలో ఇది ఆఖరి రోజు.
ఈ 3 సంవత్సరాల్లో ఈ రోజే గుర్తుందమ్మా, ఎప్పుడు వచ్చేస్తుందా అని. వచ్చేసింది. నాకు ఇంకొంచెం టైం కావాలి.
నీకెందుకురా ఇవన్నీ? చక్కగా ఇంజనీరింగ్ చదివావు, హాయిగా జాబ్ చేసుకోవచ్చు కదా.
అమ్మంటే కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంటే ఎదురు రావాలి కానీ లక్ష్యం వైపు వెళ్తుంటే అడ్డు రాకూడదు.
ఆప్తావా నీ సినిమా డైలాగులు?
అది సరే గాని నాన్నకు ఫోన్ ఇవ్వు.
లేరు, బయటకు వెళ్లారు. అసలు నిన్ను కాదు అనాల్సింది, ఆయన అనాలి. నిన్ను వెనకేసుకురాబట్టి నువ్విలా తయారయ్యావు.
ఏ తండ్రైనా తన కొడుకు తనలా ఉంటే చాలనుకోడు, తనకన్నా బాగుండాలనుకుంటాడు. అది నాన్నంటే. నేను నాన్నతో మాట్లాడుకుంటా గానీ ఉంటానమ్మా, బాయ్.
అరే అరే
బా, మూడు బాగాలేదు కదా, మందేద్దామా?
మూడు బాగున్నా మనం చేసే పని అదేగా, పదండి.
ఒరే, 2 గ్లాసులు ఏంట్రా?
ఇది నాది, ఇది మా ఫ్రెండ్.
ఆడేమాడు?
పురుగుల మందు చచ్చిపోయాడు.
నువ్వు తాగేయాల్సింది, మావు బట్టిన దైత్యం వదిలిపోయేది. బా, ఇటు మ్యూజిక్ కన్నా మంది ఎక్కువ కూడా ఎత్తున్నాడు బా. యాదవ కొండ కరేపాకు మొఖం ఈడును.
నేను జాబ్ రిజైన్ చేసి మా ఊరు వెళ్ళిపోతాను రా.
జనానికి ఉపయోగపడే సాఫ్ట్వేర్ కనిపెట్టాను, దాంతో బిల్ గేట్స్, జుకర్బర్గ్ లా పెద్ద రేంజ్కి వెళ్తాను
అనుకున్నాను రా. దాని అవసరం జనానికున్నా దాన్ని బయటకు తీసుకొచ్చే అవకాశం నాకు లేదు. బ్యాంక్స్ అన్ని లోన్ రిజెక్ట్ చేశాయి, ఎవరూ హెల్ప్ చేయటం లేదురా.
ఇంకొన్ని రోజులు వెయిట్ చేయొచ్చు కదరా.
మనం ఒక చోట పైకెక్కడానికి నిచ్చెన వేసుకుంటాం. అది ఎక్కుతూ ఉంటే ఎక్కడ పడిపోతామో అని కింద ఒకటి సపోర్ట్గా పట్టుకొని నించుంటాడు. కానీ పైకి ఎదగడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఒక్కడు కూడా హెల్ప్ చేయడరా. అందుకే నాకు ఇంట్రెస్ట్ పోయింది. దానికోసం ఇంక టైం వేస్ట్ చేసుకోను.
జీనియస్లు ఎప్పుడు టైం చూసుకోకూడదు బాస్, వాళ్ళ టాలెంట్ మాత్రమే చూసుకోవాలి.
మీరు
నేను ఎవరో తెలుసుకోవడం కన్నా ఇప్పుడు నువ్వేంటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చూడు బాస్, పైకెక్కడానికి నిచ్చెనెక్కేవాడు పట్టుకునేవాడు కాదు. అసలు ఆ నిచ్చెనే లేకపోతే ఆ ఇద్దరికి పని ఉండదు. నువ్వు ఆ నిచ్చెనవ్వాలి, నిన్ను పట్టుకొని 10 మంది పైకి రావాలి. అది ఎదగడం అంటే.
ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు వెళ్ళాల్సిన గమ్యం చాలా దూరం ఉండొచ్చు, వెళ్తూ ఉంటే నా దగ్గర అవుతుంది. చేరుకునే వరకు నీ ప్రయత్నం, ప్రయాణం రెండు ఆపద్దు.
చాలా మంచి మాటలు చెప్పారన్న. ఇలాంటివి ఇంకొంచెం చెప్తే మా వాడు మనసు మారి లైఫ్లో సెటిల్ అయిపోతాడు.
హలో, మాకు వేరే పని పడడం లేదనుకుంటున్నావా?
రే, పక్కోడికి సలహాలు ఇస్తున్నప్పుడే మనం గొప్పలు అనిపిస్తుంది. ఇచ్చేద్దాం.
అచ్చా ఇచ్చేయి.
రాజా, రాజా,
ఏం చైత్ర ఎంత పొద్దున్నే రూమ్కి వచ్చావు?
ఇది రూమ్ కాదు, రోడ్డు.
రోడ్డు మీద పడుకుని పోయావా? అంత ఎక్కువైపోయింది మనకి.
తాగావా? ఎన్నిసార్లు చెప్పా నీకు తాగదని, నువ్వు మారవు. అసలు నా మాట అంటే నీకు వాల్యూ లేదు. నేను చెప్పింది విన్నప్పుడు
ఎవడ్రా పొద్దున పొద్దున సుప్రభాతం పెట్టింది?
అంటే రాత్రి బర్త్డే అని చిన్న పార్టీ ఇచ్చాను.
అమ్మతోడు చైత్ర బర్త్డే నాది కదా, ఈడిది.
ఒరే, నీకు రాత్రి తాగింది ఇంకా దిగినట్లేదు. బర్త్డే నాది కదా, ఆడిది.
నాది కాదు వాడిది. నా బర్త్డే ఎప్పుడో నాకు తెలియదు చైత్ర, ప్రామిస్.
అబద్ధాలు కూడా చెప్తున్నావా?
అంటే చైత్ర రాత్రి.
మాట్లాడుకున్నావు అసలు. I hate you.
Chaitra, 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 నేను చెప్పేది విను.
చైత్ర, మనం సాఫ్ట్వేర్ కదా, ఈ రోడ్ వర్గాలతో నీకెందుకు?
ఈడు ఈడు ఓటం.
అయినా నా లవ్ యాక్సెప్ట్ చే చైత్ర, నువ్వు చెప్పినట్టే వింటా, నీకు నచ్చినట్టే వింటా.
Shut up.
ఇదిగో చైత్ర, నేను ఆడిలాగా జీపుగా ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోను.
ఏంట్రా చీపా? రాత్రి బిల్ ఎంత అయిందో తెలుసా?
హలో బ్రదర్, ఇప్పుడు నువ్వు చేసిన పనికి చైత్ర అలాగా నీకు బ్రేకప్ చెప్పుద్ది, నువ్వు డ్రాప్ అయిపోతే నేను ట్రై చేసుకుంటా.
ట్రై చేసుకుంటావా? కోర్స్ ఫ్రై చేస్తాను.
ఒరే, నీ టేనుగులో ఉన్నా నీకు లవ్ ఏంట్రా?
నువ్వు కూడా నా తోటెనగలేనే అన్నావు, కలర్ ఒకటే తేడా.
అన్నా, రాత్రి రూమ్కి రాలేదేంటన్నా? మీ గురించి ఎత్తుకుంటూ వస్తున్నా అన్నా. నేను కథ చెప్పడం వెళ్ళారు కదా, ఓకే అయిందా? నేను క్యారెక్టర్ రెడీ అయిపోచానా?
అమ్మాయి దగ్గర నా క్యారెక్టర్ పడితే మధ్యలో నీ క్యారెక్టర్ కావాలంట్రా? చైత్ర.